ఏ సినిమాలో?
ఏమన్నా సవాలా?
ఓకే, నంద్యాల జిల్లా కొలిమిగుండ్ల మండలానికి చెందినటువంటి నాగరాజు మరియు అతని స్నేహితుడు వెంకటేశ్వర్లు అనే ఇద్దరు కలిసి రాత్రిపూట తాడిపత్రి మరియు ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఈ రాత్రిపూట ఇండ్ల ముందు పార్క్ చేసినటువంటి ఈ బైక్స్ను దొంగతనం చేస్తూ నిన్నటి దినము మన తాడిపత్రి రూరల్ సిఐ గారు శివగంగాధర్ రెడ్డి వారి స్టాఫ్ అతన్ని పట్టుకోవడం జరిగింది. వాళ్ళిద్దరిని కూడా వారిని విచారించి వారి వద్ద నుంచి 8 మోటార్ సైకిల్స్ను స్వాధీనం చేసుకున్నాము. వారిద్దరిపైన కేసు నమోదు చేసినాము. అరెస్ట్ చేసి ఈరోజు వారిని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తూ ఉన్నాం.